దేశంలో దాదాపు అన్ని వర్గాల వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలని ప్రవేశపెడుతున్న సంగతి తెలిసిందే. ఇందులో ముఖ్యంగా స్మాల్ సేవింగ్ స్కీమ్స్ కు అత్యంత ఆదరణ ఉంటుంది. వీటిలోనే Sukanya Samriddhi Yojana, public provident fund, Kisan Vikas Patra, senior citizen saving schemes ఇలా చాలానే ఉన్నాయి. వీటిలోనే పోస్ట్ ఆఫీస్ టైం డిపాజిట్లు కూడా ఉంటాయి. అయితే ఆడపిల్లలు, మహిళలకు పెట్టుబడులను ప్రోత్సహించేందుకు, వారిలో ఆర్థిక సాధికారత కల్పించేందుకు కొంతకాలంగా వీరి కోసం కూడా ప్రత్యేక పథకాలను తెస్తున్నాయి. సుకన్య సమృద్ధి పథకం ఎప్పటి నుంచో ఉండగా రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ సమయంలో ప్రత్యేకంగా మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చిందన్న సంగతి తెలిసిందే. రెండింట్లో ఏది బెస్ట్, దేంట్లో వడ్డీ రేట్లు, ఇతర ప్రయోజనాలు ఏమున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ ఇది వయసు సంబంధం లేకుండా మహిళలంతా పెట్టుబడులు పెట్టేందుకు ఉద్దేశించిన పథకం. ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్. కనీసం వెయ్యి రూపాయల నుంచి పెట్టుబడి ప్రారంభించవచ్చు. గరిష్టంగా రెండు లక్షల వరకు డిపాజిట్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. స్కీమ్ కాల వ్యవధి రెండు సంవత్సరాలు. ప్రస్తుతం ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం స్థిర వడ్డీ రేటు అందిస్తోంది. ప్రతి మూడు నెలలకు ఓసారి వడ్డీ జమ అవుతూ ఉంటుంది. స్కీమ్లో చేరిన ఏడాది తర్వాత తమ పెట్టుబడులు నలభై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. దీంట్లో ఇన్వెస్ట్ చేసేందుకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి లాస్ట్ డేట్ అని కేంద్రం గతంలోనే ప్రకటించింది. ఎప్పుడు ఖాతా తెరిచినా రెండేళ్లు కొనసాగుతుందని చెప్పొచ్చు. బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఖాతా తెరవచ్చు. ఆధార్, పాన్ కార్డ్, ఫోటో వంటి కేవైసీ డాక్యుమెంట్ సమర్పించాల్సి ఉంటుంది. మూడు నెలల గ్యాప్తో ఎన్ని ఖాతాలైనా తెరవచ్చు. ప్రస్తుత వడ్డీ రేటు ప్రకారం ఒకేసారి రెండు లక్షల రూపాయలు జమ చేస్తే రెండేళ్లకు ముప్పై రెండు వేల నలభై నాలుగు రూపాయలు వడ్డీ వస్తుంది. sukanya samriddhi yojana ఇది పదేళ్లలోపు వయసు ఆడపిల్లలు మాత్రమే చేరేందుకు ఉద్దేశించింది. కుటుంబంలో గరిష్టంగా ఇద్దరు చేరొచ్చు. ట్విన్స్ లేదా ట్రిపుల్స్ ఉంటే ముగ్గురికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వరుసగా పదిహేనేళ్ళు డబ్బులు డిపాజిట్ చేయాలి. ప్రస్తుతం వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతంగా ఉంది. ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై రూపాయల నుంచి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అకౌంట్ తెరిచిన ఇరవై ఒక్క ఏళ్లకు మెచ్యూరిటీ వస్తుంది. పాప పదో తరగతి పూర్తయ్యాక యాభై శాతం వరకు డబ్బులు తీసుకోవచ్చు. అదే పద్దెనిమిదేళ్లు నిండాక పెళ్లి సమయంలో మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు. పెట్టుబడుల విషయానికి వస్తే ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు స్టార్ట్ చేయొచ్చు. ఏటా పదివేల రూపాయల నుంచి ఇరవై వేలు, యాభై వేలు, లక్ష ఇలా గరిష్టంగా లక్షన్నర వరకు పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ ఆదాయం పన్ను చట్టం సెక్షన్ ఎయిటీ సి కింద ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు పన్ను మినహాయింపు పొందొచ్చు. ఇక్కడ కూడా పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుల్లో అకౌంట్ తెరవచ్చు. మహిళా సమ్మాన్ షార్ట్ టర్మ్ స్కీమ్ కాగా Sukanya Samriddhi long term scheme. ఇందులో ఉదాహరణకు నెలకు ఐదు వేల చొప్పున ఏడాదికి అరవై వేలు డిపాజిట్ చేస్తే ప్రస్తుతం వడ్డీ రేటు ప్రకారం మెచ్యూరిటీకి ఇరవై ఏడు లక్షల పైనే చేతికొస్తుంది. అదే నెలకు పదివేలు చొప్పున ఏడాదికి లక్ష ఇరవై వేల రూపాయల వరకు డిపాజిట్ చేయగలిగితే యాభై ఐదు లక్షల పైనే వస్తుంది. గరిష్ట పెట్టుబడిపై చూస్తే మెచ్యూరిటీకి డెబ్బై లక్షల వరకు వస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.